ఇటీవల కోవూరు ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి నోటికి అడ్డు అదుపు లేకుండా పోతుందని నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షులు గుడి హరికుమార్ రెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామం జనసేన ఆఫీసులో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ప్రశాంతిరెడ్డిని విమర్శించే స్థాయి, అర్హత ఆయనకు లేదన్నారు. ప్రసన్నకు ఓటమి భయం పట్టుకుందని ఎద్దేవా చేశారు. మహిళ అనే కనీస గౌరవం కూడా లేకుండా క్యారెక్టర్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్న ప్రసన్న తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మోహన్ రెడ్డి, మణి, లక్ష్మయ్య, మారుతి, సుమన్, వెంకయ్య, జన సైనికులు పాల్గొన్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే పర్సంటేజీల ఎమ్మెల్యే గారంటే ఎవరో మీకు తెలుసుంటుంది. ఎందుకంటే పేరు కూడా చెప్పడం అసలు అనర్హుడు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మేము జెన్యున్ పర్సన్స్. మేము 2000 సంవత్సరంలో స్టార్ట్ చేసి ఇప్పటిదాకా కూడా పలు రక్తదానాలు చేసి ఎంతో మందికి ఏమి నిస్వార్థంగా ఏమి ఆశించకుండా పలు రకాల సేవా సంస్థలు, ముఖ్యంగా రక్తదానం అనే కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లాలో గ్రామ స్థాయిలో తీసుకెళ్ళిన వ్యక్తులు కాబట్టి మేము చెప్తాం జెన్యున్ పర్సన్ అని చెప్తాము. పేరు పలకడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇంకోటి కూడా పిల్లకాయలు అది ఇది అని చెప్పి మాట్లాడతారేమో. 24 సంవత్సరాల రాజకీయ అనుభవం కూడా ఉంది నాకు. ఇప్పుడు 40 ప్లస్లో ఉన్నా. మళ్ళీ చెంచాగాళ్ళు వచ్చి అది ఇది పిల్లోడు గిల్లోడు అంటారేమో. 24 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది నాకు. అలాగే ఏదైనా చేస్తాము అట్టెట్ట అంటారేమో. 8 రోజులు జైలు జీవితం కూడా గడిపి వచ్చాను. 2004 సంవత్సరంలో నెల్లూరులో మూలాపేటలో ఉన్న జైల్లో 8 రోజులు ఉండొచ్చా అంటే ఆ బతుకు కూడా బతికొచ్చున్నా నేను చెప్తా ఉన్నా. మీలాగా వెనకొకటి చేసి ముందు ఒకటి మాట్లాడే విధంగా అయితే కాదు నేను, ఎందుకు జెన్యున్ పర్సన్స్ మేము అని చెప్పి చెప్తా ఉన్నాను. ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలో ఉమ్మడిగా టీడీపీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. నిలబెట్టిన తర్వాత ఒక అతనికి ప్యాంటు దడిచిపోతూ ఉంది. అంటే సగం గెలుపు ఖాయం అయిపోయింది. ఉమ్మడి అభ్యర్థిది, కూటమి అభ్యర్థిది గెలుపు ఖాయం అయిపోయింది. ప్యాంటు దడిచిపోతుంది, అది మాత్రం తెలియట్లే. చెమటైతే తుడుచుకుంటా ఉన్నాడు. ముఖ కవలికలు మారిపోయినాయి. మాడు ముఖంతో మాట్లాడుతున్నారు. ఏ ప్రెస్ మీట్ పెట్టినా సరే అంత ముందు అన్నంత కళ లేదు ఇప్పుడు అసలు. ప్రశాంత్ అమ్మగారు ప్రశాంతంగా వెళ్తా ఉన్నారు, ఎక్కడికైనా కూడా ప్రశాంతంగా ఉన్నారు. మహాతల్లి దగ్గర అమ్మవారి కళ కనిపిస్తూ ఉంది. అంటే గెలుపు కళ ప్రస్పష్టంగా కనిపిస్తూ ఉంది మాకైతే, మాకే కాదు ప్రజలకు కూడా. ఏదన్నా ఉంటే రాజకీయ విమర్శలు రాజకీయంగా చేసుకోవాలి. క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా నీ స్థాయి దిగజార్చుకొని 6 సార్లు ఎమ్మెల్యే అంటారు, ఒకసారి సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఏదంటారు, నాకు తెలియదు దీన్ని. అయినా కూడా ఎందుకు అసలు నీ అనుభూతి?
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.